అలయన్స్ గురించి మట్టుకు మీకు ఇబ్బందులు ఉంటాయి, మీకు కొన్ని గొడవలు తప్పవు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. సీట్లు వాటాల్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీకు గొడవలు అనేది తప్పదు, మీకు ఇబ్బందులు తప్పవు. కానీ మీ లీడర్షిప్లో మీరు ఎలా ఓవర్కమ్ చేసి మీరు ఎదుగుతారనేది మీ leadership. Me leadership is not about not about heated arguments. Leadership is all about how well you communicate your point of view. అందుకని నేను మిమ్మల్ని అందరినీ ఎలాంటి నాయకులు అవ్వాలని కోరుకున్నానంటే, గొడవలు వచ్చినా కానీ ఎలా మీరు కూర్చొని పరిష్కరించగలరు. అందుకని మనస్ఫూర్తిగా మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ పదవి బాధ్యత అనేది మనకు అలంకారం కాదు, బాధ్యత. నేను అంత బాధ్యతగా నేనున్నాను, నేను వదలట్లేదు దీన్ని. ఈ మూడున్నర సంవత్సరాల్లో మీరు కనుక అద్భుతంగా చేయగలిగితే, మీ చేతిలో ఒక పిడికిడి సాయం చేయండి, ఒక మనిషికి సాయం చేయండి చాలు. నేను అదే అనుకుంటా, ఒకసారి నా దగ్గర బడ్జెట్ లేదు, ఇంకో లేదు అనుకుంటే ఒక కిలోమీటర్ రోడ్డు వేయగలను అనుకుంటాను, అది చాలు, నేను నేను చేయగలుగుతాను.